హాయ్ అండి, ఓం నమ శివాయ నమః, శ్రీమాతాయ నమః. మనము లక్ మనము మంగళసూత్రాన్ని లక్ష్మీ స్వరూపంతో పాటు కొలుస్తాం కదా. పెళ్ళి చేయాలంటే అయ్యగారి దగ్గరికి వెళ్ళి మంచి ముహూర్తం, మంచి వర్జము, మంచి టైం చూసి ముహూర్తం పెట్టమని చెప్తాం అయ్యగారులని. ఎందుకంటే దాంపత్యం మంచిగా ఉండాలని ముహూర్తం పెడితేనే సరిపోదండి. పుస్తమట్టలు అనేది ఈ రోజులలో ఏం చేస్తున్నారంటే షోరూమ్లలో ఆర్డర్ ఇస్తున్నారండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, జ్యువెలరీ షాపులో మాత్రం ఆర్డర్ ఇవ్వద్దు. ఈ రోజులలో పెళ్ళిళ్ళు సగం వరకు విడాకుల వరకు వెళ్ళడము, గొడవలు జరగడం జరుగుతుంది అని అంటే మనం జ్యువెలరీ షాపులలో పుస్తెమట్టలు ఆర్డర్ ఇచ్చి చేయించడం వలనే. ఎందుకని అంటే పుస్తెమట్టలు చేయించినప్పుడు ఒక రోజు నిద్ర వేయద్దు అని అంటారు కదా పెద్దవాళ్ళు. ఇప్పుడు ఆ జ్యువెలరీ షాప్లో ఎన్ని రాత్రులు నిద్రలు చేస్తున్నాయండి పుస్తెమట్టలు? మన తాతలు నాన్నలప్పుడు అప్పుడు ఎట్లా చేసేవాళ్ళు అంటే ముహూర్తం పెళ్ళికి ఎట్లా ముహూర్తం పెట్టేవాళ్ళు, పుస్తెమట్టలు చేయించడానికి కూడా అట్లా ముహూర్తం పెట్టి పుస్తెమట్టలు చేయించేవాళ్ళండి. మంచిగా పెళ్ళి రోజు సన్నాయి సప్పుళ్ళతోని వెళ్ళి పుస్తెమట్టలు తీసుకొని వచ్చి పెళ్ళి జరిపించేవాళ్ళు. ఆ రోజులలో ఉన్నంత దాంపత్యం ఈ రోజులలో ఎవరి దగ్గరన్నా ఉంటుందా అండి? లేదు. ఎందుకు అని అంటే పుస్తెమట్టలు అనేది లక్ష్మీ స్వరూపంతో సమానం గనక మనం ఎప్పుడైనా హౌసుల దగ్గరనే చేయించాలండి. హౌస్లో ఏం చేస్తారంటే మంచి ముహూర్తము, మంచి టైం చూసి వాటిని చేయిస్తారండి. ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యడము అట్లాంటివి జరగవు. ప్లీజ్ హౌసుల దగ్గరనే చేయించండి. ఎందుకంటే నేను చెప్పేది ఆలోచించండి కొంచెం. ఇప్పుడు హౌస్ల దగ్గర చేయించడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు మంచి నిండు మనసుతోని దీవిస్తే మనకంత మంచి శుభం జరుగుతుంది. స్వర్ణకారులకు ఏమవుతుందంటే ఈ రోజులలో మిషన్లు రావడం వల్ల వీళ్లకు పని లేకుండా అయిందండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం రెడీమేడ్ తెచ్చుకున్న బట్టలకి మన మన చేతులతోని మనం మిషన్ మీద కుట్టుకున్న బ బట్టలకి ఎంత తేడా ఉంటుందో బంగారం కూడా అంతేనండి, గుర్తుపెట్టుకోండి. వా మన మిషన్లతోని చేసింది ఏదో ఇప్పుడు వెళ్ళినామా, ఆర్డర్ ఇచ్చినామా, వాడు మూడు రోజులకు నాలుగు రోజులకి ఇస్తున్నాడు అని చూస్తున్నారు. కానీ దానివల్ల ఎంత బంగారం లాస్ అవుతున్నారు మీరు అనేది మాత్రం ఆలోచించట్లేదు. అది ఎన్ని రోజులు ఆగదండి. స్వర్ణకారుల దగ్గర చేయించినది చేతులతో చేసింది ఏ వస్తువు అయినా చాలా బాగుంటుంది. వాళ్ళకు కూడా పని లేకుండా అవుతుంది గనక వాళ్ళకు కూడా పని కలిగించిన వాళ్ళు అవుతారు. దయచేసి స్వర్ణకారులను గుర్తించండి.